ఉండరు. కాబట్టి పెళ్లి కుమారుడు పోయిన తర్వాత మాత్రము ఉపవాసం ఉండాలి. అర్థమైంది కదా ఈ మాట మీకు? యేసు ప్రభు చెప్పినటువంటి మాట. పెళ్లి కుమారుడు వెళ్ళిపోయిన తర్వాత ఉపవాసం ఉండాలి అని యేసు ప్రభు ఏం చెప్పిండంటే, పెళ్లి కుమారుడు ఉన్నంత కాలము శిష్యులకు కానీ సంఘానికి కానీ పెద్ద ఉపవాసం ఉండి చేసేది ఏం లేదు. అతనికి ప్రశ్నలు ఎదురొచ్చాయి, అతని మీద ప్రశ్నలు వేశారు కాబట్టి కనుక మీ శిష్యులు ఎందుకు ఈరోజు విశ్రాంతి దినమున తింటున్నారు, మీ శిష్యులు చేయకూడదు ఎందుకు ఈరోజు చేస్తున్నారు అని అన్నప్పుడు, పెళ్లి కుమారుడు అనే వ్యక్తి ఆయన దేవుని కుమారుడు ఉన్నంత కాలము ఎవరు కూడా ఉపవాసం ఉండడానికి అవసరం లేదు. కాబట్టి పెళ్లి కుమారుడు పోయిన తర్వాత మీరు ఉపవాసం ఉండండి అని చెప్పాడు. దానికి వాళ్ళకి అర్థం కాలేదు. కానీ పెళ్లి కుమారుడు పోయిన తర్వాత ఏం జరుగుతుంది? మనం ఉపవాసం ఉండాలి, మనం ప్రార్థన చేయాలి. పెళ్లికి ముందా పెళ్లికి వెనక కానీ ఉపవాసాలు ఉంటే మనం ప్రార్థనలు మనం చెయ్యాలి. తర్వాత చూడండి, ఎవడునూ పాత బట్టకు కొత్త గుడ్డ మాసిక వేయడు, వేసిన ఎడల ఆ క్రొత్త మాసిక పాత బట్టను వెలితిపరచును, చినుగును మరి ఎక్కువగును. అంటే ఇక్కడ ఎవడునూ పాత బట్టకు కొత్త గుడ్డ మాసిక వేయడు, పాత బట్టకు కొత్తది ఎవడు వేయడు. ఎందుకంటే అది వేసినట్లయితే అది ఆగదు. ఇప్పుడు పాత బట్టకు కొత్త గుడ్డను తీసుకొచ్చి మనం వేస్తే అది కనబడుతుంటది, మాసిక కనబడుతుంటది. అందుకే ప్రభు అక్కడ పోల్చాడు. అంటే పాత బట్టకు కొత్తది వేసి కుట్టిన తర్వాత ఏమి లాభం లేదు. కనుక కొత్త తిత్తులలో పాత ద్రాక్షరసం పోయరాదు. దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు కొత్త తిత్తులు అనేటివి మనం, కొత్త తిత్తులు అనగా మనము దేవుని వాక్యముతో నింపబడుతున్నటువంటి వాళ్ళం. ఈ పాత తీసుకుని వచ్చి ఇందులో పోసిన తర్వాత ఏం జరుగుతుంది అమ్మా? ఏం జరుగుతుంది? ఇప్పుడు కొత్త ద్రాక్షరసం ఉన్నది. కొత్త ద్రాక్షరసంలో పాత ద్రాక్షరసం తీసుకొచ్చి అందులో పోసాం అనుకోండి, ఏం జరుగుతుంది? అంతా చెడిపోతుంది. అంటే కొత్త ద్రాక్షరసం అనగా నూతనంగా ఎదుగుతున్న మన జీవితంలో పాత స్వభావం మనలో ఉన్నట్లయితే జీవితం అంతా పాడైపోతుందని దేవుడు చెప్తున్నాడు. బిడ్డలారా, మీ ఉపవాస దినములలో మీ ప్రార్థనలు, మీ యాచనలు, మీ గూఢత్వమైనటువంటి మాటల ద్వారానే కానీ మరి దేని వలన మీకు ప్రయోజనము లేదు. అందుకే మీ యొక్క జీవితాన్ని నూతన పరచుకోండి, పరిశుద్ధపరచుకోండి, పవిత్రపరచుకోమని లేఖనము తెలియపరుస్తున్నది బిడ్డలారా. అందుకే ఇక్కడ ఈ మాటను పాత బట్టకు కొత్త గుడ్డ మాసిక వేసినట్లయితే వెలితి పరచ అంటే దానికి వేరు కనిపిస్తున్నది. ఈరోజు మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో ఎట్లుంటుందంటే, క్రైస్తవులు ఏదో కనబడ్డట్టు కాదు. క్రైస్తవత్వము ఎప్పుడు నిండు మనసుతో ఉండాలి కదా. ఎట్లుండాలి? నిండు మనసుతో ఉండాలి, నిండు హృదయంతో ఉండాలి. మనుషులు మనల్ని నానా రకాలుగా మాట్లాడుతుంటారు.
ఓపిక స్థానం మనలో ఉండాలి. ఇవన్నీ కూడా మంచి తరబిదులో మనం ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాము, ఏదైనా పొందుకోగలుగుతాము అనేది మరొకసారి మీకు తెలియపరుస్తున్నాను. ఇంకొక వాక్యము తీసుకోండి, మత్తయి సువార్త 17:15. మత్తయి సువార్త తీసుకోండి ఒకసారి. మత్తయి సువార్త.
ప్రభువా, నా కుమారుని కరుణించుము, వాడు చాలా రోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు. ఎలాగనగా
ఇది చెప్పి ముగిస్తాను.
అగ్నిలోను నీళ్ళలోను తరచుగా పడుచున్నాడు. నీ శిష్యుల యొద్దకు వానిని తీసుకొని వచ్చితిమి గాని వారు వానిని స్వస్థపరచలేకపోయిరని చెప్పెను. అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, మీతో నేనెంత కాలము ఉందును? ఎంతవరకు మిమ్మును సహింతును? వానిని నా యొద్దకు తీసుకుని రండని చెప్పెను. అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ పిల్లవాడు స్వస్థత నొందెను.
చాలు. ఇక్కడ గమనించినట్లయితే, ప్రభువా నా కుమారుని కరుణింపుము, వాడు చంద్రరోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు, ఏలయనగా అగ్నిలోను నీళ్ళలోను తరచుగా పడుచున్నాడు. ఇక్కడ యేసు ప్రభు దగ్గరికి చంద్ర రోగిని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆ వ్యక్తి తన శిష్యుల దగ్గరికి తీసుకొని పోయాడు. ఇది మనం కొన్ని విషయాలు మనం పరిశీలన చేసుకోవాలి. మనం కొంచెం గుర్తు చేసుకోవాలి, మన జీవితాన్ని గుర్తు చేసుకోవాలి, మనం బాగున్నామా లేదా అనే మాట ఇక్కడ మనకు తెలియపరచబడుతున్నది. తన శిష్యుల దగ్గరికి ఈ చంద్రరోగం కలిగినటువంటి వ్యక్తిని తీసుకొని పోయి, అయ్యా ఇతను ఈ రోగం చేత బాధపడుతున్నాడు, ఈ రోగం చేత కష్టపడుతున్నాడు, కనుక ఇతడు ఈ వ్యాధి వచ్చినప్పుడు నీళ్ళలో కానీ అగ్నిలో కానీ మరి పడిపోతున్నాడు. ఈ మూర్ఛ వ్యాధి, చంద్రరోగాలు ఇవన్నీ ఒకటే. అంటే ఇటు అగ్నిలోను నీళ్ళలోను తరచబడ్డప్పుడు చాలా భయంకరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాడు. నేను మాత్రము ఇతన్ని నీ శిష్యుల దగ్గరికి తీసుకుని వచ్చిన వాళ్ళు ప్రార్థన చేసే స్వస్థత జరగలేదు. ఈ మాట అర్థం చేసుకోవాలి కదా. నీ శిష్యుల దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు వారు ప్రార్థన చేసే స్వస్థత జరగలేదు. బిడ్డలారా, ఈరోజు నీ జీవితాన్ని గురించి ఒక మాట నువ్వు తెలుసుకోవాలి. ఇప్పుడు నీ ఇంటికి సమస్య వస్తే, నీ కుటుంబంలో సమస్య వస్తే నువ్వు ఏం చేయాలని చెప్తుంది వాక్యము? ఏం చేయాలి? వెంటనే ఉపవాసం ఉండాలి, వెంటనే ప్రార్థన చేయాలి. ఉపవాసం ద్వారా ప్రార్థన ద్వారానే తప్ప నీలో ఉన్న రోగము, నీలో ఉన్న వ్యాధి తొలగిపోదు. జనరల్గా వచ్చి యేసు ప్రభువా ఈయనను ముట్టు, స్వస్థపరచు, బాగుపరచు అంటే స్వస్థత జరగదు. ఉపవాసం అనేది మనిషి జీవితంలో అవసరం, ఆత్మీయ జీవితం అనేది మనిషి జీవితంలో అవసరం. నువ్వు చేస్తున్న ప్రార్థనలు దేవుడు వినాలనంటే భయము భక్తి కలిగిన బిడ్డలై ఉండాలి. అప్పుడే దేవుడు నీకు కార్యం చేస్తాడు. బిడ్డలారా, ఈ శిష్యులు ప్రార్థన చేసి స్వస్థత కలగలేదు. అప్పుడు ఈ వ్యక్తి, ఈ పిల్లగాని తండ్రి యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ, అందుకు యేసు విశ్వాసం లేని 17వ వచనం,
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, మీతో నేను ఎంతకాలము ఉందును? ఎంతవరకు మిమ్మల్ని సహింతును?
నా యొద్దకు
వానిని నా యొద్దకు తీసుకుని రండని చెప్పెను. అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మీరు గమనించారు కదా, ఈరోజు మనలో విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా అన్నాడు. ఈరోజు మూర్ఖులు అన్నాడు మనలో. అన్నాడా లేదా? అన్నాడా? చెప్పండి. అన్నాడు. ఏమంటాడు? విశ్వాసం లేని మూర్ఖతరం వారు అంటే ఈరోజు విశ్వాసం లేకపోతే మూర్ఖులమా కాదా? విశ్వాసంలో ఎదగకపోతే మూర్ఖులమా కాదా? మనం ఆత్మీయ స్థితిలో ఎదగకపోతే మూర్ఖులమే. ఆత్మ సంబంధమైన జీవితం లేకపోతే మూర్ఖులమే. అందుకే విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా, ఎంతకాలం నేను మీతో ఉందును? ఇంకా నన్ను చూసి నేర్చుకోండి, నన్ను చూసి నడవండి, నన్ను చూసి పరివర్తన చెందండి అని చెప్పుతూ అని నా యొద్దకు తీసుకొని రండి అని చెప్పి అన్నప్పుడు వాడిని తీసుకొని వచ్చారు. యేసు ప్రభు అతనికి ప్రార్థన చేయగానే అతడు ఏమైపోయిండు? ప్రార్థన చేయగానే ఏమైపోయిండు? స్వస్థత పొందాడు. ఈరోజు నువ్వు నేను మండుతుండాలి బిడ్డ. నేను చెప్పే మాట ఏంటంటే, ఉపవాసం అనేది ఏంటంటే, అందరం ఉపవాసం ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? మంట మండుతుంది, అగ్గి మండుతుంది. ఉపవాసం ద్వారా మంట మండుతుంది, మనకు తెలియదు మంట మండేది. ఆ మంట ఎక్కువ కాలుతూనే ఉంటుంది. మనకు తెలియదు మంట మండినట్టు, మంట మండుతున్నట్టు అనిపించదు, కానీ మనలో ఉన్న మంట బయటకు వెళ్తుంది. మీకోసం చెప్పిన కదా, అమెరికాలో అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగింది? ఇల్లంతా కూడా అగ్నితో నిండుకొని ఉన్నది. బయట చూస్తే అగ్ని జ్వాలలు, అంటే ఇల్లు కాలితే ఎట్లయితే మీదికి బయట మంటలు వేస్తుందో ఆ రీతిగా మంటలు వేస్తున్నది బయట. ఇల్లు లోపలే ఉన్నారు, వీళ్ళకి ఏం తెలియదు. కనుక ఇల్లు కాలుతుందని చెప్పి ఫైర్ ఇంజన్ వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రంటే, ఫలాని కాడ ఫలాని చోట ఇల్లు కాలుతుంది నడు నడు అంటే ఫైర్ ఇంజన్ వచ్చినాయి, ఆ ఇల్లు మీద కొడుతున్నాయి. అంటే దేవుని బిడ్డలారా, అంత శక్తి ప్రార్థనలో ఉన్నది, అంత శక్తి ఉపవాసంలో ఉన్నది. ఉపవాసం అనే వరకు నేను ఉంటానో ఉండనో, నేను ఉంటానో ఉండనో, నాతో అవుతుందో కాదో, కానీ అవుతుంది, అందరితో అవుతుంది. నేను కూడా ఫస్ట్ ఉన్నప్పుడు నాకు కూడా ఆకలి అనిపించింది. నాకు కూడా, నేను ఒకసారి చెప్పినా కదా మీకు, నన్ను ఎవరు ఉపవాసం ఉండమని చెప్పలేదు. నాకు నేనే ఉపవాసం ఉన్నప్పుడు బాగా సంవత్సరాల కింద నేను ఉపవాసం ఉన్నప్పుడు నాకు చాలా ఆకలేసింది. శుక్రవారం ఉన్నా, శుక్రవారం నైట్ ఉన్నా, శనివారం దినమంతా ఉన్నా, ఏం తినకుండా. శనివారం నాడు రాత్రిలో ఆకలేస్తుంది, నాకు బాగా ఆకలి అయింది.
అది అప్పుడు నేను బైబిల్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు జరిగిన మాట చెప్తున్నాను నేను. అక్కడ ఒక రెండు గేట్లు ఉంటాయి. వెనక గేట్కి వెళ్ళి నేను బయటకు వెళ్ళి నేను తట్టుకోలేదు ఆకలికి. అంటే మీకు చెప్తున్నా, ఒక్కసారికి సాధ్యం కాదు. బయట గేట్ నుంచి బయటకు వెళ్ళి అటు ఒక హోటల్ ఉంటుంది, అక్కడ 9 గంటలు కావచ్చు అనిపిస్తుంది. బురద ఉండే, ఆ బురదలోకి వెళ్ళి పోయినా, పోయి ఆ హోటల్ కాడికి పోయినా, అది పూరి ఏదో ఆర్డర్ చేసిన, అది తీసుకొచ్చిండు. ఇట్లా తీసుకొని కొంచెం ఎవరు లేరు కదా అని తింటారు వరకు ఉన్నారు, రాగాచ్చిరు ఎవరు, మా అక్కడ బైబిల్ ట్రైన్ చేసిన వాళ్ళు వచ్చేసారు, చూడని చూసిరు నన్ను. చూసిన తర్వాత పొద్దున అది క్లాస్ రాగాచ్చేసింది. అంటే దేవుని బిడ్డలారా, ఒక్కసారి సాధ్యం కాదు కావచ్చు, కానీ రెండోసారి ఉండాలి, ఉండటానికి ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి, అప్పుడే మనకు సాధ్యమవుతుంది. కాబట్టి ఉపవాసం ఉంటేనే మన పిల్లలు కానీ, మన భర్త కానీ, మన కుటుంబం కానీ అన్నీ బాగుపడతాయి. వచ్చే కష్టాలు కూడా కొన్ని దూరం అయిపోతాయి. కత్తిలాంటి సాము దూరం అయిపోతుంది, మరణ గండాలు కూడా దూరం అయిపోతాయి. కనుక మరణ అపాయాలు కూడా దూరం అయిపోతాయి. దేవుని దగ్గర నీతి న్యాయములు ఉన్నాయి కాబట్టి మన దేవుడు సాయం చేస్తాడు పిల్లారా. ఈరోజు మరి ఉపవాసం అంటే ఎవరితో సావాసము? దేవునితో సావాసం చేయాలి. ఉపవాసము అనగా దేవునితో సావాసం చేయాలి. అంటే విశ్వాసము, నమ్మకము, ఉపవాసము, ప్రార్థన, ఇవన్నీ కూడా దగ్గర సంబంధం. ఇవన్నీ కూడా మనం కలుపుతాము, మనం కలుసుకొని వాటితో ఆత్మ సంబంధం కలిగి ఎప్పుడైతే మనం ఉంటామో మనం దీవించబడతాం అన్న సంగతి ఎవ్వరు కూడా మర్చిపోవద్దు. ఎప్పుడైనా ఉపవాసం అని దైవ సేవకుడు చెప్పినప్పుడు నేనుంటా, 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 పని పక్కకు పెట్టండి అమ్మా, అమ్మలు, పని పక్కకు పెట్టండి. ఒక 2-3 రోజులు పక్కకు పెట్టండి పని. ఒకవేళ పని పక్కకెట్టి నువ్వు దేవుని సన్నిధికి రా, దేవుడు నిన్ను దీవిస్తాడు. మనం అనుకుంటాం కదా, ఈ పని అంతా పోయింది, నేను ఎట్లా బతుకుతాను అనుకుంటాం. దేవుడు బతికిస్తాడు. నీవు దేవుని పని చేసిన తర్వాత దేవుడు నీకు, ఆయన నీకు ఏ రీతిగా దీవించాలో ఆయన దీవిస్తాడు. అట్టి విషయాలలో నమ్మకం కలిగి ఉండండి. ఉపవాసం అన్న తర్వాత ఇతరులు ఉన్నోళ్ళే దీవించబడతారు, లేనోళ్ళు దీవించబడరు. మీరు ఉపవాసం ఎప్పుడైతే ఉండరో దీవించబడరు. ఎందుకంటే ఇక్కడ చెప్పిండు కదా ఈరోజు, ఉపవాసం మీరు ఉంటా అని ఏదో పేరు కొరకు మాత్రం రావడం కాదు. కనుక ఆత్మీయ స్థితిలో ఉండి ఉపవాసం ఉండాలి. ఆత్మీయ స్థితిలో ఎదుగుతున్న వారమై ఉండాలి. కార్యక్రమాలు అనగా కట్టడలు, విధులు, నియమాలను మనం అనుసరించాలి. ఆయన పద్ధతులు మనం అనుసరించి మనం నడవాలి. అప్పుడే దేవుడు మిమ్మల్ని మనల్ని అందరినీ కూడా మన యేసయ్య దీవించి ఆశీర్వదించి నిత్యము మన కుటుంబాలకు తోడై ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా.